పన్నెండు వేల ఇల్లులు సైతం కొన్ని కిలోమీటర్ల విస్తీర్ణం ఆ ప్రాంతం అంతా దగ్ధమైపోయింది అంటే, సుమారు కొన్ని లక్షల కోట్ల ఆస్తి నష్టం జరిగిందంటే అక్కడ ఏం జరుగుతుంటుందో తెలుసా అంటే, పాపము అక్కడ తాండవాడుతుంటదండి. ఆ ప్రదేశంలో, ఆ ప్రాంతంలో పాపం తాండవాడుతుంటుంది. దేవుడితో మాకు ఇక పని లేదు అని అంటున్నారు అక్కడ. ఆ ప్రాంతం దేవుడితో మాకు ఇక పని లేదు. క్లబ్బులు, పబ్బులు, సినిమాలు, భయంకరమైనటువంటి ఆలోచన, భయంకరమైనటువంటి వ్యభిచారం, భయంకరమైనటువంటి నేరాలు ఆ ప్రాంతం అంతా. దేవుడు చూశాడు, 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 చూశాడు. చుట్టుపక్కల జరుగుతున్న దానిని బట్టి అయినా సరే ఒక మనిషి మార్పు చెందితే, ఒక ప్రాంతం మార్పు చెందితే ఆ ప్రాంతాన్ని దేవుడు విడిచిపెడతాడు. కానట జరుగుతున్నది కూడా ఆ ప్రాంతం చూసి గ్రహించకపోయినందున ఈరోజు దేవుడు ఏం చేశాడంటే, దేవుడే కలగజేసుకున్నాడు. దేవుడు.